చిన్నప్పటి నుండి మేము తిరిగిన వీధుల్లో వినాయకుడి పందిర్లు చూసేద్దాం. గారపాటి వీధి ఈ సంవత్సరంతో 68వ వార్షికోత్సవం. వీళ్ళు అన్న సమారాధన బాగా చేస్తారు. అలానే భారీ ఊరేగింపు నిర్వహిస్తారు. నల్లంతుల దిగువ girls high school back side Shri Adi Ganapati ఈ సంవత్సరం నుండే ప్రారంభించారు. కల్వకొలను వీధి వీళ్ళు కూడా భారీ ఊరేగింపు చేస్తారు. అన్నబత్తులవారి వీధి ఈ సంవత్సరంతో 30వ వార్షికోత్సవం సందర్భంగా 12 అడుగుల విగ్రహం పెట్టారు. రవణం వీధి ఈ సంవత్సరంతో 24వ వార్షికోత్సవం. నిమజ్జనం కన్నా దసరా ఎంతో బాగా చేస్తారు. గండు వీధి శ్రీ శేషగణపతి వీళ్ళది ఈ సంవత్సరంతో 15వ వార్షికోత్సవం. వీళ్ళు దసరా అయితే ఇరక్కొట్టేస్తారు. రవణం మల్లయ్య వీధి శ్రీ బాలభక్త గణపతి వీళ్ళు కూడా దసరా చాలా బాగా చేస్తారు. వానపల్లివారి వీధి వీళ్ళది 21వ వార్షికోత్సవం. నల్లా వీధి వీళ్ళు కూడా దసరా చాలా బాగా చేస్తారు. వంటెద్దువారి వీధి గనికమ్మ తల్లి గుడి దగ్గరలో వీళ్ళు ప్రబల తీర్థం చాలా బాగా చేస్తారు.